హాయ్ అండి, welcome back to my channel Mounika Reddy. మేమైతే ఈరోజు పబ్బిళ్ళలు చేయబోతున్నాము. దానికి కావాల్సినవైతే ముందుగా మనం వేయించుకున్న పల్లీలని తీసుకోవాలి. తర్వాత అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనానైతే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కట్ చేసుకున్నవన్నీ ఇలా ఒక జార్లో వేసుకొని ఇలా పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకున్న దాన్ని అంతా పక్కన పెట్టేసుకొని ఇంకా కొద్దిగా పుదీనాని, కరివేపాకుని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసుకున్న పేస్ట్ని, కొత్తిమీరని, ముందుగా నానబెట్టుకున్న శనగబేడల్ని, శనగపప్పుని, శనగపప్పుల పొడి, ముందుగా వేయించుకున్న పల్లీల పొడిని ఇలా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఇలా ఆకులని అన్నింటిని వేసుకొని బియ్యపిండి వేసుకొని ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత ఇలా బియ్యపిండి వేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలి. అందరూ అయితే ఒక గ్లాస్ వేరుశనగ పొడికి అయితే 2 గ్లాసెస్ బియ్యపిండి తీసుకుంటారనమాట. మా అత్త అలా లేకుండా డైరెక్ట్గానే కావాల్సినంత బియ్యపిండి తీసుకుంటుంది. ఇంకైతే ఇలా వేడి చేసిన ఆయిల్ అయితే వేస్తే ఇలా పచ్చివాసన లేకుండా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇంకైతే దీంట్లో ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఆకులు వేయకుండా ఇలా పిండిని కలుపుకొని చేసుకుంటే మనం మురుకులు కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. 2 వంటలు అయితే చేసుకోవచ్చు. ఇంకైతే మేమైతే పబ్బిళ్ళలు చేస్తున్నాము. దానికైతే ఇలా బాగా ముద్దగా రావాలి. ఇలా మధ్య మధ్యలో ఇలా పిండి యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఇలా సాఫ్ట్గా అయితే రావాలి. ఇంకా అవైతే 3 ముద్దలుగా చేసుకోవాలి, ఎందుకంటే మధ్యలో మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా పైన ఒక కవర్, కింద ఒక కవర్ పెట్టేసుకొని ఒక బరువుగా ఉన్న ఒక క్యారీని తీసుకుని ఇలా అదిం వేయాలన్నమాట. ముందుగా మనం ఆయిల్ వేడి చేసుకున్నాం కదా, ఆ ఆయిల్ అయితే ఇలా వేసుకొని ఇటు అటు తిప్పుకుంటూ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా కాల్చుకోవాలి, లేదంటే పచ్చివాసనగానే ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ మిగిలినవన్నీ ఇలానే కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత మావైతే ఇలా రెడీ అయ్యాయి. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. Bye bye.